హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటంటే మొత్తానికి బెంగాలీ వాళ్ళ భోజనం కూడా టేస్ట్ చేసామండి. మమ్మల్ని బెంగాలీ వాళ్ళు భోజనానికి పిలిచారు. వాళ్ళు గృహప్రవేశం అప్పుడు, అంటే ఇల్లు కట్టుకున్నారు కొత్తది. అది గృహప్రవేశం అంటే మనలాగా కాకుండా వాళ్ళు ఒక్కొక్క వారం ఒక్కొక్క ఫ్యామిలీని పిలిచి భోజనం పెట్టారండి. అంటే అందరినీ ఒకేసారి పిలిస్తే మేనేజ్ చేయలేమని, అందుకని అమ్మాయి అందరికీ వంట నాకు చేత కాదు చేయడం అని అంటే అనుకొని తను ఒక్కొక్క వారం ఒక్కొక్క ఫ్యామిలీని పిలిచి భోజనాలు పెట్టారండి. అసలు ఎన్ని వెరైటీస్ చేసిందో అమ్మాయి, పాపం చాలా చేసింది. అందుకే తను ఎక్కువ మందికి అందులో నా దగ్గర పాత్రలు కూడా అంత పెద్దవి ఉండవు కదండి, అందుకని కొంచెం వరకే చేయడానికి అవుతుందని అట్లా ఒక్కొక్క ఫ్యామిలీని పిలిచి ఒక్కొక్క వీకెండు ఇలా భోజనాలు పెట్టారండి. ఈ ఐడియా కూడా బాగుంది అనిపించింది నాకు. కానీ వెరైటీస్ మాత్రం చూస్తే చాలా బాగున్నాయండి చూడ్డానికి మాత్రం. కానీ తినడానికి కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనకి కారంగా తినే అలవాటు కదా మన వైపు, వాళ్ళు బెంగాల్ వాళ్ళు కదా, ఎక్కువ కొంచెం కారం చాలా తక్కువ ఉంది, స్వీటే అనిపించింది ఎక్కువ. ఏవి చూసినా కొంచెం స్వీట్గానే అనిపించాయి, కారాలు చాలా తక్కువగా ఉన్నాయి. చూస్తే మాత్రం కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా, కానీ చాలా కొంచెం తీపి తీపిగా అలా అనిపించాయండి. అలా కప్పులో పప్పు అనుకుని నేను తిరగమాత చేసి పెట్టింది పప్పు ఏమో అనుకున్నాను. తర్వాత అమ్మాయి ఏం చెప్పిందంటే అది పప్పు కాదండి, స్వీటు, మా బెంగాలీ సైడ్ స్వీట్ అది, పచ్చి మామిడికాయ గ్రేప్స్ అలా స్వీట్ లాగా చేస్తాము, అది చాలా బాగుంటుంది అని చెప్పారు. సరే అది కూడా టేస్ట్ చేసాము, బాగున్నాయి భోజనాలు మాత్రం. ఎంతో అభిమానంగా ప్రేమగా చేశారు అమ్మాయి, బాగుంది. ఇంకోటి అసలు అద్భుతమైన విషయం చెప్పాలి. ఇంకా మేము గిఫ్ట్ కూడా ఎత్తుకెళ్ళాం కదా, గృహప్రవేశం టైం కదా అని. ఇదిగో చూసారండి, ఇంట్లో ఎవరన్నా సింహాలను పెంచుకుంటారా? అవి సింహాల్లాగా ఉన్నాయండి చూడ్డానికి, చూస్తేనే అదిరిపుట్టింది. అవి మేము వస్తామని చెప్పి రూమ్లో పెట్టేసి వాళ్ళ అత్తగారిని లోపల పెట్టారు వాటికి కాపలాగా. మేము బయటకు వచ్చేసి గేట్ వేసిన తర్వాత వాటిని వదిలేరు. అప్పుడైనా ఎందుకు వదిలారంటే ఇంటికి వచ్చిన వాళ్ళని అవి చూస్తాయంటండి, చూసి గుర్తుపడతాయంట, ఎప్పుడైనా వస్తే మళ్ళీ అరవవంట. అందుకని మమ్మల్ని చూపించడం కోసం గేట్కి అవతలకు వచ్చాక వాటికి చూపిస్తున్నారు. వాళ్ళు ఆ రెండింటిని బిడ్డల్లాగా పెంచుకుంటున్నారండి. అందులో ఒక కుక్కకి ఏమంటే కారు అంటే చాలా ఇష్టం అంట, కారులో తిరగడం. అందుకని దానికోసం ఒక సీటు తీసేసి వెనక దానికోసమే ఆ విధంగా కారుని డిజైన్ చేయించుకున్నారు వాళ్ళు. వాళ్ళకి ఆ కుక్కల పట్ల ఉన్న ప్రేమ ఎంతో అసలు. ఇల్లు మాత్రం చాలా బాగుంది, మంచిగా కట్టుకున్నారు.
ఇది హోమ్ టూర్ కూడా చేసేలేండి, అది మళ్ళీ ఒక వీడియోలో పెడతాను. ఇవైతే ఆ కుక్కలను చూస్తే మాత్రం నాకు అదిరి పుట్టేసిందండి, భయంకరంగా ఉన్నాయి. ఎంత పెద్ద ఓయమ్మ దేవుడు, ఎంత పెద్ద కుక్కలను ఎప్పుడు చూడలేదండి. మీకు కూడా అలాగే అనిపించింది? అసలే మనకు కుక్కలు అంటే చాలా భయము, వాటికి తోడు ఇంత పెద్ద కుక్కల్ని First time చూడడము అసలు అయ్యో బాబోయ్, ఏంది ఇంత పెద్ద కుక్కల దేవుడా, ఇలాంటి కుక్కలు ఉన్నాయని కూడా నాకు తెలియదండి. అవి బయటకు వచ్చాక వదిలేరు కాబట్టి సరిపోయింది, ఇలా అంటే భరతనాట్యం అయిపోయేది ఇంట్లో వాళ్ళ ఇంట్లో నాకు. ఓకే బాయ్, ఉంటానండి.